నమస్కారం. ఈ వీడియో గురువు బుధుడు కుజుడు వక్రగమనంలో ఉన్నారు డిసెంబర్ 15 వరకు. ధనురాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ధనురాశి వారికి 1, 4 స్థానాలు, తర్వాత 7, 10 స్థానాలు, అంటే కేంద్రాలు మొత్తం అధిపతులు వక్రంలో ఉన్నారు. తర్వాత పంచమ స్థానాధిపతి కుజుడు వక్రంలో ఉన్నాడు. సో ప్రతి విషయంలోనూ చాలా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి ధనురాశి వారు. మీ పర్సనాలిటీకి భిన్నంగా ప్రవర్తించే అవకాశం ఉంది. నిర్ణయాలు ఒత్తిడితో తీసుకోవటం వల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. బంధువులతోనూ తల్లితోనూ స్థిరాస్తుల విషయంలోనూ చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. వృత్తి ఉద్యోగాల్లో మార్పులు చేర్పులు చేయటానికి అంత మంచి సమయం కాదు. రిలేషన్షిప్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తర్వాత భార్య లేదా భర్త సంబంధించి ఇంకా వ్యాపార భాగస్వాములకు సంబంధించి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి అంత అనువైన సమయం కాదు.